ఆరు రోజుల్లో 102 కోట్లు సాధించిన పుష్ప 2 వసూళ్ల జాతర. బాక్సాఫీస్ వసూళ్ల వేటలో పుష్పరాజ్ అల్లు అర్జున్ పాత్ర పేరు ఏ మాత్రం తగ్గడం లేదు. సరికొత్త రికార్డులను సృష్టించడంలో అస్సలు తగ్గేదేలే అంటున్నారు. సినిమా విడుదలైన 6 రోజుల్లో 1002 కోట్లు వసూలు సాధించి రికార్డుల మోత మోగిస్తున్నాడు అల్లు అర్జున్ హీరోగా. అలాగే హీరోయిన్ రష్మిక మందన్న నటించిన చిత్రం పుష్ప 2 the rule. Sukumar దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల ప్రత్యేక పాత్రలో నటించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిపి మైత్రి మూవీ మేకర్స్పై నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా 12,500 స్క్రీన్లలో ఈ చిత్రం రిలీజైంది. ఈ సినిమా ప్రీమియర్స్ నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ టాక్ అందుకుంది. మంచి వసూళ్లతో దూసుకెళ్తోంది. ఈ సినిమా విడుదలైన 6 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1002 కోట్లు వసూలు చేసి భారతీయ సినిమా చరిత్రలోనే అత్యంత వేగంగా 1000 కోట్లు కలెక్ట్ చేసిన తొలి చిత్రంగా సరికొత్త రికార్డును నెలకొల్పినట్లు చిత్ర యూనిట్ పేర్కొంది. ఈ మేరకు 1002 కోట్లు గ్రాస్ వసూలు పోస్టర్ని రిలీజ్ చేశారు. ప్రతి భాషలో సునామీలా దూసుకుపోతున్న పుష్ప 2 ప్రత్యేకించి బాలీవుడ్లో జైత్రయాత్ర కొనసాగిస్తోంది. 6 రోజుల్లో 375 కోట్లు కలెక్ట్ చేసిన తొలి హిందీ చిత్రంగా నిలిచింది అని మూవీ మేకర్స్ తెలిపారు.